Okay sir, okay, sure. ఒక 5 మినిట్స్ చెప్తాను. గుడ్ ఈవినింగ్ అండి ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు శామ్యూల్ అండి. నేను విజయవాడలో రియల్ ఎస్టేట్ చేసేవాడిని, విజయవాడ అండ్ వైజాగ్. ప్రజెంట్ అయితే నేను వివిఆర్ చాలా కంపెనీస్లో చేస్తున్నాను. సో జేబీ లాంటి ఒక మంచి కంపెనీలోకి వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఈ క్రిటికల్ పరిస్థితిలో కూడా 4 ప్లాట్లు చేసాం మేము, నేను నా టీం సపోర్టు, అట్లాగే నా సీనియర్స్ వెంకటేశ్వర గారు కానీ మన రాఘవేంద్ర గారికి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. సో చాలా హ్యాపీగా ఉన్నాం. ఫేజ్ 2లో నేను టార్గెట్ ఆల్రెడీ పెట్టాను మీ అందరికీ. సో 5000 అబోవ్ స్క్వేర్ యార్డ్ చేసి మీ అందరి దగ్గర మళ్ళీ నేను ఇట్లా హ్యాపీగా మాట్లాడాలనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ మనము ఈ సోషల్ మీడియా మార్కెట్ ద్వారా అరేంజ్ చేసుకోవాలి అమౌంట్. అందరికీ తెలిసిన విషయాలే, కొద్దిగా నాకు తెలిసిన నేను మీతో షేర్ చేసుకుంటున్నా. సో ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం వెళ్ళి కలవలేము. సో అంటే కస్టమర్తో మనం ఇంట్రడ్యూస్ చేసుకోలేము కాబట్టి ఫోన్ ద్వారానా సోషల్ మీడియా ద్వారానా మనం ఎక్కువ లీడ్స్ని సంపాదించుకోవడానికి చాలా చాలా మార్గాలు ఉన్నాయి. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఒక హ్యాపీ, తెలియని వాళ్ళు తెలుసుకొని ఇంకా మంచి బిజినెస్ అరేంజ్ చేయాలని నా ఉద్దేశం అండి. సో మీకు ఫేస్బుక్ తెలుసు కదా, ఎఫ్బీలో 4 రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు అండి దాన్ని. సో ఎఫ్బీలో డైరెక్ట్గా పోస్ట్ చేసుకోవచ్చు. సెకండ్ వన్ ఏమో మన ఫేస్బుక్లో గ్రూప్స్ ఉంటాయి. ఆ గ్రూప్లో మనము నెంబర్గా జాయిన్ అవుతూ మంచి గ్రూపు, అందులో ఎంతమంది ఉన్నారు, ఏ ఏరియా అది, ఆ గ్రూప్ చూసి చూజ్ చేసుకొని అందులో మనం జాయిన్ అయ్యి దాంట్లో కూడా పోస్ట్ పెట్టుకోవచ్చు. థర్డ్ వన్ ఏంటంటే మార్కెట్ ప్లేస్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. మార్కెట్ ప్లేస్లో మంచి లీడ్స్ వస్తాయి, జెన్యూన్ లీడ్స్. సో మనం పెట్టే పోస్ట్ చాలా మంచిగా పెట్టాలి, అది తెలుసుకొని మనం పెడితే మాత్రం మంచి లీడ్స్ వస్తాయి. నెక్స్ట్ వన్ ఏంటంటే ఫేస్బుక్ పేజీ అండి. ఇది తెలిసే ఉంటుంది చాలా వరకు. ఫేస్బుక్లో ఒక పేజీ క్రియేట్ చేసుకోండి, మీ నేమ్ మీద కానీ ఒక మంచి పేరు చూస్ చేసుకొని ఫేస్బుక్ పేజీ ద్వారా కూడా మనం బిజినెస్ చేసుకోవచ్చు, మంచి లీడ్స్ వస్తాయి, క్వాలిటీ లీడ్స్. ఆ తర్వాత సోషల్ మీడియా వెబ్సైట్లలో మనము రియల్ ఎస్టేట్ వెబ్సైట్లో తెలియని వెబ్సైట్లు కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే నేను చెప్తాను, నోట్ చేసుకోగలిగితే నోట్ చేసుకోండి. కొన్ని తెలిసినవి ఉంటాయి, కొన్ని తెలియనివి కూడా ఉన్నాయి. సో ఫస్ట్ ఏంటంటే 99 acres the best website అండి, ఇండియాలోనే the best website, మంచి లీడ్స్ వస్తాయి. సో ప్రతి ఒక్కరు నేను చెప్పే వెబ్సైట్లో లాగిన్ అయ్యి 1 లేదా 2 లీడ్స్ ఫ్రీగా పెట్టుకోవచ్చు అండి. 1 లేదా 2 లీడ్స్ ఫ్రీగా పెట్టుకోవచ్చు, అప్డేట్ చేసుకోవచ్చు. ఓకే, చెప్తున్నాను. 99acres.com ఒకటి. సో వచ్చేటప్పటికి magicbricks.com second, OLX.com, indiaproperty.com, Quikr.com, Sulekha.com, propertywala.com, Makaan.com, housing.com, NoBroker.com, commonfloor.com, PropTiger.com, realestateindia.com and Nanubhai.com. So ఇవన్నీ కూడా ఎక్స్ట్రా మనకు కొన్ని తెలిసినవి ఉన్నాయి, కొన్ని తెలియని కూడా ఉన్నాయి. సో స్లోగా చెప్పమంటారా?
ఓకే, 99acres.com నేను మన గ్రూప్లో కూడా పోస్ట్ చేయమంటే చేస్తానండి, ప్రాబ్లం లేదు. లింకులు పెడతాను, లింక్స్ పెడతాను. సో ఒక మ్యాటర్ పెడతాను, దాన్ని చేసుకోండి. సో ఈ social media real estate website, తర్వాత ఫేస్బుక్ గురించి చెప్పాను కదా. ఇంకొకటి సార్ ఏదో తనూస్ రుద్ర గారు ఎవరో ఏదో చెప్పబోతున్నారు, చెప్పండి సార్. సార్ చెప్పండి సార్. అవునండి, అవునండి. ఫేస్బుక్కే సార్. ఫేస్బుక్లోనే 4 రకాలు ఉన్నాయి. అంటే మనము హోమ్ పేజీలో మనం ఎక్కడైనా ఫొటోస్ పెడతాం, ఇట్లా పెడతాం కదా. సో దాంట్లో పెట్టడం వల్ల మనకేమవుతుందంటే మన ఫ్రెండ్స్కి, మన రిలేటివ్స్కి, మన అందరికీ తెలుస్తుంది. సో మనము జేబీలో వర్క్ చేస్తున్నాం. సో దానివల్ల ఎవరైనా లైక్ చేశారనుకోండి, షేర్ చేసినా లైక్ చేసినా వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి వెళ్తూనే ఉంటాయి. సో మీకు వ్యూస్ పెరుగుతూ ఉంటాయి, లైక్స్ వస్తూనే ఉంటాయి. దానివల్ల మీరు అంటే పాపులర్ అవుతారు. సో ఎవరైనా తెలియని వాళ్ళు కూడా, మీకు తెలియని మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ మీకు తెలియదు, సో వాళ్ళు చూసి చదివారు అనుకోండి, మీకు కాల్ చేయొచ్చు. సో అదొకటి. సెకండ్ గ్రూప్స్ మీకు తెలిసి ఉంటుంది. గ్రూపుల్లో కూడా నెంబర్ ఆఫ్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూపుల్లో మంచి గ్రూప్ మనం ఎన్నుకోవాలంటే ఉపయోగం లేని రియల్ ఎస్టేట్ పరంగా మన ఈరోజు వీడియోలో కూడా అదే చెప్పారు సార్ కూడా, నేను విన్నాను. సో మంచి గ్రూప్స్ మనం చూజ్ చేసుకోవాలి. ఆ గ్రూప్లో ఎన్ని వేల మెంబర్స్ ఉన్నారు, ఎన్ని లక్షలు ఉన్నారు చూసుకొని మంచి గ్రూప్స్లో చూజ్ చేసుకొని దాంట్లో పోస్ట్ చేసుకోవాలి. మార్కెట్ ప్లేస్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొంతమందికి ఉన్న ఫోన్ బట్టి చూపిస్తుంది. సో రేపు ఎప్పుడైనా కలిసినప్పుడు లేదా దాని మీద వీడియో చేసి నేను పెడతాను మన గ్రూప్లో కావాలంటే ఒక 1 మినిట్. సో ఆ మార్కెట్ ప్లేస్లో కూడా మీరు పోస్ట్ చేసుకోవచ్చు. సో అది కాకుండా ఫేస్బుక్ పేజీ అండి. ఫేస్బుక్ పేజీ చాలా చాలా లైక్స్, మనకి ఎన్ని లైక్స్ వస్తాయి లైక్లు అమౌంట్ పే చేసుకుని కూడా మనం లైక్స్ తెచ్చుకోవచ్చు. అది మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. మీ ఫ్యూచర్లో కూడా ఇండియాదే కాదు, మనకి చైనాది కాదు కాబట్టి ప్రాబ్లం లేదు, అదొకటి చేసుకోండి. ఓకేనా సార్? డౌట్ క్లియరా? ఇంకేమైనా ఉందా? ఓకే సార్, ఇప్పటి వరకు చెప్పాం కదా. నెక్స్ట్ వాట్సాప్, మీకు అందరికీ తెలిసింది వాట్సాపే. వాట్సాప్లో కూడా మనం చాలా రకాలుగా చేయొచ్చు. అందరూ ఏం చేస్తారంటే మెసేజ్ పెడతారు. వాట్సాప్లో మెసేజ్ అనేది okay, WhatsApp calls, video calls ఇవన్నీ మనకు తెలిసినవే. బ్రాడ్కాస్ట్ గ్రూప్ అని కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు అన్న ఉద్దేశం, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి సార్, తెలిసిన వాళ్ళు నో ప్రాబ్లం. బ్రాడ్కాస్ట్ అంటే ఏంటంటే మీకు తెలిసిన పాత కస్టమర్స్, అంతకుముందు ఫ్రెండ్స్ అందరినీ ఒక గ్రూప్ కింద క్రియేట్ చేస్తాం. మన సేమ్ వాట్సాప్ గ్రూప్ లాంటిదే కానీ గ్రూప్ కాదు ఇది. సో మీరు ఒక మెసేజ్, మీరు గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ ఏదో ఒక మెసేజ్ పెడితే అందరికీ ఒకేసారి వెళ్తుంది, కానీ వాళ్ళకి విడివిడిగా వెళ్తుంది. ఇది గ్రూప్ కాదు. బ్రాడ్కాస్ట్ అనేది చాలా మందికి ఉపయోగపడుతుంది. 253 మందిని ఒకేసారి మనం యాడ్ చేసుకొని పెట్టొచ్చు అది. సో అదొకటి మంచి ఆప్షన్ ఈ మనకి వాట్సాప్లో బ్రాడ్కాస్ట్లో పెట్టుకుంటే. నెక్స్ట్ మనం ఎవరైతే సైట్ విజిట్లకు వెళ్తామో వాళ్ళ ద్వారా మన వాళ్ళు ఫెయిల్ అయినా అట్లా చేసుకొని వాళ్ళందరినీ ఒక గ్రూప్ పెట్టుకొని ఎవ్రీడే మనం టచ్లో ఉంటే ఎప్పుడైనా అతని ద్వారా మనకి ఏదో ఒక లీడ్ రావడానికి అవకాశం ఉంటుంది. గుడ్ మార్నింగ్ సార్ అని అట్లా ఏదన్నా ఎక్కువ పెట్టకుండా, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, ఎక్కువ ఫొటోస్ పెట్టకుండా గుడ్ మార్నింగ్ సార్ అని మంచి కొటేషన్స్ అట్లా డైలీ ఒక మెసేజ్తో టచ్లో ఉంటే ఫ్యూచర్లో మీకు వాళ్ళు ఉపయోగపడతారని నా ఉద్దేశం. సో అది కాకుండా మీకు లింక్డ్ఇన్ ఉంది, Quikr, LinkedIn, Telegram, Google plus ఒకటి ఉంది, తర్వాత ఇన్స్టాగ్రామ్ ఉంది. వీటిలో కూడా పోస్టులు చేసుకోవచ్చు, గ్రూప్స్ కూడా ఉంటాయి. సో అవన్నీ మీరు దాంట్లోకి మీరు యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటే ఇవన్నీ మంచివే, ఇండియాకి సంబంధించినవి కూడా ఉన్నాయి. సో అదొకటి సార్. తర్వాత మీకు వాట్సాప్ నెంబర్ ఫీడ్ చేస్తేనే మీకు మెసేజ్ వెళ్తుందండి, మెసేజ్ కానీ ఫొటోస్ కానీ ఏదైనా. సో మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక యాప్ ఉంది, ఆ యాప్ గురించి నేను చెప్తాను. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీ దగ్గర ఎక్కువ డేటా ఉంటుంది. ఇంతకుముందు మనం ఒకేసారి 253 మందికి ఏదైనా షేర్ చేయడం కానీ పెట్టడం చేయొచ్చు. ఇప్పుడు 5 మెంబర్స్ కంటే ఎక్కువ చేయడానికి లేదు. సో ఫార్వర్డ్ అయితే ఒకరికి చేస్తాం. ఒక యాప్ ద్వారా ఏంటంటే మీరు నేమ్ ఫీడ్ చేయాల్సిన అవసరం లేకుండానే మీరు వాట్సాప్లో అన్లిమిటెడ్గా మీరు ఫొటోస్ పెట్టవచ్చు, వీడియోస్ పెట్టవచ్చు, అట్లా పెట్టుకోవచ్చు. సో ఒక ఎక్సెల్ షీట్ ఉంటుంది మనకి గూగుల్లో, ప్రతి ఒక్క మొబైల్ ఆండ్రాయిడ్ మొబైల్కి యూజ్ అవుతుంది. సో డ్రైవ్లో ఎక్సెల్ షీట్ ఉంది. ఆ ఎక్సెల్ షీట్లో ఒక డేటాను మీరు ఫిల్ చేసుకొని అక్కడ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వాట్సాప్ చూపిస్తుంది, మెసేజ్ చూపిస్తుంది, కాల్ చూపిస్తుంది. సో వాట్సాప్ సెలెక్ట్ చేసుకుంటే వెంటనే వాట్సాప్లోకి మెసేజ్ వెళ్తుంది. సో ఏంటంటే ఖాళీగా ఉన్న టైంలో రోజుకి 100, 200, 500, 1000 మీకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, వాళ్ళందరికీ ఏదైనా ఒక డేటా కలెక్ట్ చేసుకున్న డేటాకి మీరు అది పెట్టొచ్చు. ఒక మంచి మెసేజ్ పెట్టుకుంటే అది కూడా యూజ్ అవుతుంది. సో ఐకాన్ అనమాట, యాప్ పేరు ఐకాన్ అని ఉంటుంది. ఐకాన్ అనే యాప్ ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే దాని నుంచి మీరు ఒక 2 నిమిషాలు చూస్తే మీకు యూజ్ అవుతుందండి. సో ఇది మీకు చెప్పినవి. ఇంకా మీకు ఏంటంటే ఫ్రెండ్స్, మీరు మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారు కదా, అంటే నా అనుభవం చెప్తున్నా, నా నెంబర్ చూస్తే మీకు తెలుస్తుంది. సో ఒక మంచి ఫ్యాన్సీ నెంబర్ అనేది కానీ మీరు తీసుకుంటే మీ బిజినెస్కి నెంబర్ ఆఫ్ సపోర్ట్ అవుతుందండి. ఒక మంచి ఫ్యాన్సీ నెంబర్ ఇప్పుడు 500కి 1000 రూపాయలు కూడా దొరుకుతున్నాయి. సో మీకు నచ్చిన నెంబర్లో కొంచెం ఫ్యాన్సీగా ఉంటే దాని ద్వారా కూడా మీకు ఎక్కువ లీడ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది 100% ట్రూ, అంటే తెలీదు, నేను అనుభవిస్తున్న నా ఫ్యాన్సీ నెంబర్స్ రెండు కూడా 7777 ఉంటాయి. సో నేను తీసుకున్నట్టే తీసుకోమన్నట్లే మీకు నచ్చింది కొంచెం ఈజీగా, అంటే ఒక కస్టమరు ఆ నెంబర్ చూడగానే ఆ మైండ్లోకి వెళ్ళడానికి, లేదంటే చూస్ చేయడానికి అట్రాక్ట్గా ఉండే ఒక నెంబర్ తీసుకుంటే మీకు ఎక్సలెంట్గా సపోర్ట్ అవుతుంది బిజినెస్కి. 100% ట్రూ ఇది. మీరు ఎవరైనా అవకాశం ఉంటే ట్రై చేయండి, అది కొనుక్కోనా లేకపోతే ఉంటే ఓకే, లేకపోతే జస్ట్ తక్కువ ఖర్చుతోనే అవుతాయి ఇవన్నీ కూడా. సో ఒక నిమిషం అండి, నాకు వేరే కాల్. సో ఇదొకటి అండి మీరు చేయాల్సింది. హలో సార్ రాఘవేంద్ర గారు మాట్లాడొచ్చా, పర్లేదా, టైం వేస్ట్ అవుతుందా?
హలో హలో ఫ్రెండ్స్,
మీరు శామ్యుల్ సార్ మంచిగా మీరు కంటిన్యూ చేయండి శామ్యుల్ గారు, మంచిగా చెప్తున్నారు
రాఘవ్ గారు.
శామ్యుల్ గారు మాట్లాడండి.
మీరు.
ఓకే ఓకే, అంటే ఎక్కువ టైం వేస్ట్ కిల్ చేస్తున్నానేమని.
అదే మీ ఎక్స్పీరియన్సెస్ ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా ఎన్ని సంవత్సరాలు చేశారు, ఎంత ఎర్న్ చేశారు కొంచెం చెప్తే మాకు కూడా ఏంటంటే కొంచెం ఎంకరేజింగ్ గా ఉంటది.
ఓకే ఓకే, షూర్ షూర్ అండి.
మీ ఎక్స్పీరియన్సెస్.
నమస్తే పెద్దయ్య. ఏ జూమ్ మీటింగ్ పెద్దయ్య.
మీరు అన్ని కొత్త న్యూ పాయింట్స్ చెప్పారు, మాకు చాలా యూస్ఫుల్ వస్తాయి Samuel sir, thank you.
Okay,
ఇంకా చెప్పండి సార్, చెప్పండి.
అదే సార్, ఇప్పుడు చెప్పినవన్నీ చిన్న వీడియో చేసి పంపిస్తే ఇంకా మంచిగా ఉంటదని అనుకుంటున్నాను.
ట్రై చేస్తాను సార్ అందరి కోసం, మనందరి కోసం. సో షూర్గా ట్రై చేస్తాను నేను. సో ఫేస్బుక్ చెప్పాను కదా ఫ్రెండ్స్.
చేయండి అట్లయితే.
ఇంకొకటి యూట్యూబ్ అనేది అందరికీ తెలుసు. యూట్యూబ్ ఛానల్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అది ఎంతవరకు తెలుసో నాకు తెలీదు. యూట్యూబ్లో మీ మెయిల్ ఐడి ద్వారా యూట్యూబ్ ఛానల్ అనేది ఒకటి క్రియేట్. హలో, నాకు వేరే కాల్ ఏదో వస్తుంది. యూట్యూబ్లో ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని ఆ ఛానల్లో ఎవ్రీ వీక్లీ కానీ 3 డేస్కో మరి ఎక్కువ పెట్టకూడదు. సో మీ ఫ్రెండ్స్కి అట్లా చేసుకుంటే అది కూడా మీకు బిజినెస్కి సపోర్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి మనము వాట్సాప్. సార్ ఒక్క నిమిషము, వేరే కాల్ వస్తుంది. హలో
హలో.
నేను అర్జెంట్ మీటింగ్లో ఉన్నానండి. నేను జూమ్ మీటింగ్లో, ఎవరో కానీ మీరు తెలియదు, నేను మళ్ళీ కాల్ చేస్తాను. బాయ్. హలో, సారీ అండి, నాకు వేరే కాల్ రావడం వల్ల డిస్టర్బ్ అయింది. సో వాట్సాప్లో మనము స్టేటస్ పెట్టుకుంటూ ఉంటాం మన గురించి, మన ఫ్యామిలీ గురించి, ఒక నో ప్రాబ్లం, అది మంచిదే. సో మీరు ఏదైనా ఒక పోస్ట్ చేసినా యూట్యూబ్ నుంచి లింకు స్టేటస్లో పెట్టుకోండి. మీరు చేసే బిజినెస్ గురించి స్టేటస్ పెట్టుకోండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు, అది కూడా మీకు సపోర్ట్ అవుతుంది కొంతవరకు. వాట్సాప్ స్టేటస్లో మీరు యూట్యూబ్లో పెట్టారు, మీరు ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని మన నాగబాబు గారు ఉన్న వీడియోలో మీ నెంబర్ వేసుకోండి అక్కడ, దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయండి, దాని కింద మీ మ్యాటర్ ఇవ్వండి డీటెయిల్గా. సో దాని లింక్ని మీ స్టేటస్లో పెట్టుకోండి, మీ ఫేస్బుక్లో అప్డేట్ చేసుకోండి, ఎవ్రీడే చేసుకోండి, 2 డేస్ మీ ఇష్టం, మీకు చాయిస్ అనమాట. దాని ద్వారా కూడా లీడ్స్ జనరేట్ అవుతాయి 100%. సో యూట్యూబ్ ఛానల్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, అది కూడా మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి. సో వాట్సాప్ కూడా నెంబర్ అంటే ఫీడ్ చేయకుండా నెంబర్ వాట్సాప్ మనం పెట్టుకోవచ్చు. సో ఇదొకటండి. నెక్స్ట్ ఇంకొకటి ఒక చిన్న పాయింట్, మంచి పాయింట్, తెలుసో తెలియదో తెలియదు, ఒక కార్ అనేది మన రియల్ ఎస్టేట్లకు the best అండి. ప్రతి దానికి మనం కార్ అనేది యూజ్ చేస్తాం. కస్టమర్ని బైక్లో కానీ ఆటోలో కానీ బస్సులో ఇంకోలో ఇంకోలో తీసుకెళ్ళలేము, అది ఫెయిల్యూర్ అవుతుంది. సో ఒక మంచి కారులో, ఏసీ కారులో మనందరం కస్టమర్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా దింపుతున్నాం. ఈ కార్ అనే ఒక ఫార్ములా ఉంది, అంటే ఏంటంటే CAR అని. సి అంటే కస్టమర్ అండి, మనం ప్రతి ఒక్కరిని కస్టమర్గానే చూస్తున్నాం. మనకు తెలిసిన ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా. సో వాళ్ళ ద్వారా మనము సైట్ పర్చేజ్ చేయించగలిగితే ఓకే, చేయించలేకపోయినా సో ఆ కస్టమర్ ద్వారానే మనము సి అంటే ఏ అంటాం మనం. అంటే ప్రజెంట్ మనం చేసేది మార్కెటింగ్ అంటే అసోసియేట్స్. సో ఒక కస్టమర్ కొన్నా కూడా అతన్ని మళ్ళీ అసోసియేట్ చేయడానికి ట్రై చేస్తే మోర్ బిజినెస్ వస్తుందండి. సరే, కస్టమర్ అవ్వచ్చు, కొన్నా కొనకపోయినా ఒకవేళ అతను మంచోడైతే దానికి ఉన్న సర్కిల్ మనకు తెలియకపోవచ్చు. సో అసోసియేట్గా అతన్ని తయారు చేయడానికి మనం ప్రయత్నం అయితే చేయాలి. సో అసోసియేట్గా అంటే బిజినెస్ వస్తుంది, కొన్నా కూడా ఓకే, కొనకపోయినా ఓకే. సో అండ్ అసోసియేట్గా అతను చేయలేడు, తన బిజినెస్ పరిస్థితులను బట్టి జాబ్ పరిస్థితులను బట్టి చేయలేనప్పుడు సిఏఆర్ అని ఉంది కదా, ఆర్ అంటే రెఫరెన్స్ అండి. మీరు వాళ్ళతో మంచిగా ఇంట్రడ్యూస్ అయితే, మంచిగా వాళ్ళకి సర్వీస్ ఇస్తే షూర్గా వాళ్ళు మీ ద్వారా బిజినెస్ చేస్తారు, లేదంటే రిఫరెన్స్ అయినా ఇస్తారు. సి అంటే కస్టమర్, ఏ అంటే అసోసియేట్, are అంటే మీకు రిఫరెన్స్ అనమాట. సిఏఆర్ కార్ ఫార్ములాని యూజ్ చేస్తే ప్రతి ఒక్కరు 100కి 100% సక్సెస్ అవుతారు సార్. ఫెయిల్యూర్ అవడానికే ఛాన్స్ అనేది లేదు. సో అది ఒకటండి. నెక్స్ట్ సోషల్ మీడియాలో మీకు చెప్పిన వెబ్సైట్లో 1 or 2 post అనేది ఫ్రీ ఉంది, ఇంకా మిగతా అంతా పెయిడ్ ఉంది. సో కొన్ని మంచి వెబ్సైట్ని చూస్ చేసుకొని ఒక 10,000 20,000 మీరు పెట్టి కొనుక్కొని యాడ్స్ పెట్టండి. సో ఇంకొకటి ఏంటంటే మీకు వెంటనే అలర్ట్ వస్తుంది, మెసేజ్ రాగానే ఇమ్మీడియట్లీగా రెస్పాండ్ అవ్వండి, ఏ టైం అయినా సరే. వాళ్ళ మీకు మెసేజ్ వచ్చిందంటే అప్పుడే చూస్తారు వాళ్ళు. ఎన్ఆర్ఐ అనుకుంటే 11 రాత్రి 11ంటికి వస్తే అప్పుడే చూస్తుంటారు. వాట్సాప్లో కాల్ చేయండి. మనము రేపు మార్నింగ్ చేద్దాం, ఈవినింగ్ చేద్దాం, గంట ఆగి చేద్దాం అనుకోవటం వల్ల అదే కస్టమర్ మన ఒక్కరితోనే ఆగట్లేదండి. 10-20 కంపెనీస్తోనో లేకపోతే 10-20 యాడ్స్ చూస్తున్నాడు. ఎవరో ఒకరు టచ్ అయ్యి మన కళ్ళ ముందే ఇంకొకరు మన వెంచర్లోనే మన పక్క వాళ్ళే అమ్మే అవకాశాలు ఉంటాయి. సో చిన్న మిస్టేక్ వల్ల మేము ఆల్రెడీ ఇప్పుడే పేజ్ 1లో ఉన్న 2-3 డీల్స్ అట్లాగే కోల్పోయి ఉన్నాం. సో అదొకటి, వెంటనే రెస్పాండ్ అవ్వండి, వెంటనే కాల్ చేసి మాట్లాడండి, వాళ్ళకి మంచిగా సర్వీస్ ఇవ్వండి. 100% దీంట్లో కూడా సక్సెస్ వస్తుంది. సో ఇదొకటి సార్. నెక్స్ట్ మేము గత 4 to 6 years నుంచి ఆన్లైన్ మార్కెట్ చేస్తున్నానండి. సో ఆన్లైన్లో డెమో స్టాల్స్ పెట్టుకోవడం, ఇంకా బోచెస్ కాకుండా ఎస్ఎంఎస్ క్యాంపెయిన్ ఒకటి ఉంది. ఎస్ఎంఎస్ క్యాంపెయిన్ ఒక 1 lakh SMS కొన్ని కొన్ని కంపెనీస్ మీకు తక్కువ రేట్కి ఇస్తారు, 6,000 7,000కి ఇస్తారు. అట్లాంటి కాకుండా మీకు D&A service కూడా వెళ్ళే ఎస్ఎంఎస్ని మీరు కొనుక్కుంటే మంచిది. సో వీక్లీ మీ దగ్గర ఉన్న పాత కస్టమర్స్, పాత ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వారానికి ఒకసారి ఎస్ఎంఎస్ సెండ్ చేయండి సార్. ఆ ఎస్ఎంఎస్ సెండ్ చేయనప్పుడు ఒక అలర్ట్ అనమాట, మీ నెంబర్ ఉంటుంది. ఎస్ఎంఎస్ల ద్వారా కూడా మనం బిజినెస్ చేయొచ్చు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అంటే మన బోచర్ ఒకరికి ఇస్తే ఎంత వాల్యూ ఉంటుందో ఒక ఎస్ఎంఎస్ అంత వాల్యూ ఉంటుంది షూర్గా. కంపల్సరీ ఆ ఎస్ఎంఎస్ని ఏదో ఒక రోజు యూజ్ చేసుకుంటాడని. సో అట్లాగా మేము చేస్తున్నామండి. నెక్స్ట్ ప్రతి ఒక్కరు బిజినెస్ చేస్తున్నాం సార్. మనకి ఈ నెలలో ఒక బిజినెస్ అయింది, 1 lakh వచ్చింది సార్. అంటే ఈ వీక్లో 1,00,000 రూపాయలు రాగానే ఏం చేస్తామంటే ఫస్ట్ మనం తెలిసి తెలియకంటే మీరు చేయొద్దని కాదు, నాకు తెలిసిన అనుభవాన్ని మీతో షేర్ చేసుకుంటున్నా. ఈ 1 lakh రూపీస్లో 25%ని మళ్ళీ ఆన్లైన్ కోసం కానీ బిజినెస్ కోసం కానీ యూజ్ చేయండి, మోర్ రిజల్ట్ వస్తుంది. 1,00,000 రూపాయల్లో మీరు 25% మీరు ఎంత అప్పు ఉన్నాయండి, ఒకవేళ మీకు ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, ఎన్ని కష్టాలు ఉన్నాయండి, 75,000 మాత్రమే మీది. అందులో 25,000 మీ పర్సనల్ యూజ్ చేసుకోండి. ఆ 50,000 అప్పులు తీర్చుకుంటారా, లేదంటే సేవ్ చేసుకుంటారా, ఏదైనా బ్యాంక్లో డిపాజిట్ చేసుకుంటారా, ఫ్యామిలీకి యూజ్ చేస్తారు, your choice. 25% అంటే లక్షలో 25,000 రూపాయలు మళ్ళీ మీరు ఖర్చు చేయండి. సో 100% మోర్ 10 lakhs వస్తుంది. మళ్ళీ 10 lakhsలో మళ్ళీ 25% అట్లాగే 100% మీకు యూజ్ అవుతుంది, మోర్ రిటర్న్స్ సంపాదిస్తారు. మేము అలాగే చేసాం. సో ఒక్కొక్కసారి మనము రాంగ్ స్టెప్ అయితే నష్టం కూడా రావచ్చు, కానీ మనం చేసేది మంచి పనే. సో నష్టం అయితే రాదు, 10 మందికి ఉపయోగపడుతుంది. ఇంకొకటి అంటే మన అసోసియేట్స్ని మనం తెలుసో తెలియక ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు నేను ఏజిఎం ఉన్నాను సార్. సో అందరికీ వినిపిస్తుంది సార్? ఎవరైనా ఒకరిద్దరు ఆన్సర్ చేయరా? సైలెంట్గా ఉన్నారు. ఓకే, మనము ఏం చేస్తున్నామంటే ఆల్రెడీ రియల్ ఎస్టేట్లో వేరే కంపెనీలో చేసే వాళ్ళని సీనియర్స్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా చేయండి సార్, అట్లా చేయండి సార్ అంటే, నేను ఏజిఎం ఉన్నాను సార్, నాకు వచ్చే కమిషన్ కంటే ఎక్కువ వాళ్ళు నాకంటే సీనియర్ అయ్యి ఉండడం వల్ల నా దగ్గరికి రావట్లేదు. అంటే నేను అనుభవము ప్లస్ అందరి అనుభవం ఉంటుంది. సో మనము ఈ అసోసియేట్గా కొత్త వాళ్ళ నెంబర్ ఆఫ్ పర్సన్స్ మనకి ఖాళీగా ఉన్నారండి. ఒక్క పోస్ట్ ఓఎల్ఎక్స్లో కిక్కర్లో పెడితే నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తున్నాయి. సో వాళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మనం సపోర్ట్ ఇస్తే, నాకు 1 మంత్ కూడా అవ్వలేదండి, మీకు ఆ లైవ్లో ఉన్నాడు, ఒకసారి చేయొద్దు ప్రసన్న. 1 మంత్ కూడా కాలేదండి, ఎగ్జాక్ట్లీ 18 డేస్లోనే ప్లాట్ క్లోజ్ చేశాడు. 1 or 2 డేస్లో సెకండ్ ప్లాట్ అవుతుంది మన జేబీలోని కస్టమర్ ఇప్పుడే మాట్లాడాడు, జస్ట్ 2 సెకండ్ ప్లాట్ కూడా కన్ఫర్మ్ చేస్తున్నాడు. సో అతను 20 డేస్ అయింది, కానీ జీరో నాలెడ్జ్ రియల్ ఎస్టేట్ గురించి కానీ ఏం లేదు. జస్ట్ నేను కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పాను, ఒక 10 to 20% మాత్రమే అతనికి చెప్పాను. సో కొత్త వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి ఉపయోగం ఉంటుంది, ప్లస్ వాళ్ళు కూడా మన పేరు చెప్పుకుంటారు, మనకి ఇంకా వాళ్ళ ద్వారా మనకి బిజినెస్ వస్తుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి. కొత్త వాళ్ళు ట్రై చేయడానికి చేయండి. నేను అందుకనే మార్నింగ్ నేను మెసేజ్లో నా 80% are 90% కొత్త వాళ్ళకి నేను మార్కెటింగ్లో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తానండి వాస్తవంగా. సో పాత వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న పరిస్థితులు అవ్వచ్చు, వాళ్ళ సీనియర్లు అయ్యి వీళ్ళ దగ్గర చేయడం ఏంటి అట్లా ఇట్లా ఉండే ఫీలింగ్స్ ద్వారా సరైన రిజల్ట్ రాదు, సరిగ్గా మీ దగ్గర బిజినెస్ కూడా ఎవరు మొహమాటం ఎక్కువగా ఉంటుందండి. ఈ పాయింట్స్ సార్, ఇంకేమైనా ఉంటే ఇంకో రోజు షేర్ చేసుకుంటాను. ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ thank you. ఏమైనా తప్పుగా కానీ ఎవరినైనా ఇబ్బంది పెట్టేలా మాట్లాడంటే దయతో మీరు అందరూ క్షమించండి. Thank you friends, thank you all of you.
Thank you sir. Thank you. Yes. Yes sir. Yes. Sure అండి. వస్తాయి సార్. అసలు ఫెయిల్యూర్ ఉండదు సార్. అంటే yes sir. Yes. Yes. Yes sir. అవును సార్. అవును sir. Yes. Yes sir. Yes sir. Yes.